ఎల్లబోత్త ఉప్పు.
హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను బాగున్నాను. నేను ఇప్పుడైతే మామిడికాయ చట్నీ పెడుతున్నాను. సమ్మర్ సీజన్గా ఇప్పుడే పెట్టుకోవాలిగా పికిల్స్. మీరు పెట్టారా అండి? మేమైతే ఇప్పుడే పెడుతున్నాం.
ఇవన్నీ పెడ్డలు ఉన్నాయి, నలపాల దాంట్లో పోయి ఫస్ట్.
వన్ మినిట్ తీసుకొస్తాను.
ఈ పాకలో ఇంతంటే బాగుండేదిగా. ఈ గయ్యాలు తయారు చేసి చేసేకాడికి గడ్డ ఉన్నట్టుంది.
నలుపు ఆ పెడ్డలోనే అల్లబోతుంది ఫస్ట్, నలపాలి అల్లబోసి ఇవన్నీ. నలుపు నలిపి ఇది కూడా పోసి.
ఈ కష్టం చేసి
కొంచెం మనం సాల్ట్ ఇట్లా కొంచెం ఉంటే గట్టి గట్టిగా ఉంటే మనం వేసుకుంటే మంచిగా ఉంటుంది.
ఏం ఉప్పు అది?
ఇదా సాల్టా?
సాల్టే. ఈ పచ్చళ్ళకి అనేది స్పెషల్గా ఉంటుంది, మెత్తటి ముక్కు అది.
పచ్చళ్ళ పచ్చళ్ళు స్పెషల్గా మెత్తగా ఉంటుంది. ఇది మనం అన్నపూర్ణ అలాంటివి వేయకూడదు కదా, అవి వేస్తే మళ్ళీ ఉప్పు ఎక్కువ ఉప్పు ఎక్కువ అవుతుంది.
అది ఉప్పు కషం ఉంటుంది. ఇది ఓన్లీ పచ్చళ్ళకే, మామిడికాయ పచ్చడికి స్పెషల్గా ఉంటుంది ఈ పచ్చడి, మెత్తటి ఉప్పు అది.
పచ్చళ్ళు మెత్తగా వస్తుంది. మెత్తగా చేసుకున్నట్లయితే ఇంకా రవ్వలు రవ్వలు తగలకుండా ఉంటుంది కదా. అంటే ఇది టూ టైమ్స్ నేను ఫస్ట్ ఒక మార పెట్టేసిన, మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం పెడుతున్నా, మళ్ళీ ఇంకోసారి పెట్టాను. మనకి ఎప్పుడంటే అప్పుడు దొరుకుతాయి కదా మామిడికాయలు, మనకు ఒకేసారి పెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉండదు. మామిడికాయ ఎక్కువ ఎప్పుడైనా దొరుకుతున్నాయి కదా.
అవును.
మామిడి ముక్కలు తీసుకున్నాం ఫస్ట్.
మూడు,
ఉమ్.
రెండు మానకలు, రెండు మానకలు మామిడికాయ. కొంచెం ఆయిల్ తీసుకొస్తాను.
ఎక్కడుంది?
చూడండి అక్కడ డబ్బాలో ఉంటుంది, స్టీల్ డబ్బాలో ఉంది.
కాలేజీ పోసిందా?
లేదు తీసుకురండి అది. పెద్ద డబ్బే తీసుకురండి.
ఆయిల్ కూడా అయిపోయింది.
కొంచెం కొంచెం పసుపు పసుపు ప్యాకెట్
ఇక్కడే ఉందా?
అక్కడే ఉంటుంది.
బండి
కొంచెం ఆయిల్ ఆయిల్
నేను చేస్తా పట్టు.
ఇప్పుడు కొంచెం మనం ముక్కలకి పసుపు పసుపు ఆయిల్ వేసుకొని కలుపుకోవాలి. పసుపు లేకుండా మనం చేసుకోకూడదు. యాంటీబయాటిక్గా పసుపు అన్ని వంటలలో వేసుకోవాలి. చాలామంది పసుపు వేయరు కానీ పసుపు వేసుకోవాలి. నేనైతే ఖచ్చితంగా వేస్తా పసుపు.
జాడి తేలేదు కానీ
చేస్తాను, అది లాస్ట్లో లాస్ట్లో
కడిగినావా జాడి?
తర్వాత అది చేస్తాను. ముక్కలు పసుపు పట్టింది కదా. ఇప్పుడు నేను రెండు మానకలకి పావు కేజీకి ఎక్కువ తీసుకున్నాను ఎల్లిపాయలు. ఇది నేనంటే ఏంటంటే ఇప్పుడు ఎల్లిపాయలు లాగా ఉంచకుండా కొంచెం మిక్సీ పట్టుకునేప్పుడు లైట్గా పట్టుకున్నాను. మరీ ఎల్లిపాయలు లాగా ఉంచలేదు, మరీ మెత్తగా చేయలేదు. ఎందుకంటే ఇట్లా మనకి దీనికి పట్టింది కదా, పట్టినప్పుడు టేస్ట్ వస్తుంది అన్నమాట.
నేను ఎల్లిపాయలు ఎక్కువ వేస్తాను, రెండు మానకలకి పావు కేజీకి ఎక్కువ వేసాను. మెంతిపిండి కూడా తగినంత, మెంతులు తగినంత. ఇందులోనే నేను జీలకర్ర పొడి కూడా మిక్సీ పట్టుకున్నాను. జీలకర్ర వేయించుకొని, జీలకర్ర మెంతులు వేయించుకొని మిక్సీ పట్టుకున్నాను
తగినంత.
తగినంత.
మరి మెంతిపిండి ఎక్కువైతే పచ్చడి చేదు.
చేదు వస్తుంది, మరింత వేయద్దు, చేదు వస్తుంది.
చెప్పాలి కదా.
కొంచెం ఆయిల్ వేస్తారు. మామిడికాయ చట్నీ చా ఈ ప్రాసెస్ చాలా బిజీగా ఉంటుంది. మనం హార్డ్ అనుకుంటాం కానీ చాలా బిజీ ఉంటుంది. చాలు చాలు, మళ్ళీ పోదాం. నేను జీలకర్ర పిండి, మెంతి పిండి, ఎల్లిపాయలు మూడు వేసుకున్నాను, పసుపు, ఆయిల్.
ఉప్పు కారం వేసుకోవాలి.
ఇప్పుడు ఏంటంటే ఇది పట్టింది కదా, పట్టాక మనం ఇప్పుడు సాల్ట్ అను ఫస్ట్ కారం వేసుకుందాం. ఎందుకంటే ఫస్ట్ సాల్ట్ కలుపుకుంటే సాల్ట్ పట్టిద్ది కాబట్టి ముక్కకి కషం అవుతుంది, ముక్క కషంగా ఉంటుంది అనమాట.
ఆ చేత్తోనే వేస్తే ఏమైంది? కలిపేదాకా ఎట్లా?
ఎల్లిపాయలు కదా, మానడికి మూడు గిద్దలు, అంటే నేను అడ్డడి కదా, మళ్ళీ మూడు గిద్దలు వేస్తా. మూడు అరసలు వేసుకున్నా ఏం కాదు, కాకపోతే నేను ఇట్లా కొలుస్తున్నా. చూడండి, రెండు మూడు గిద్దలు వేస్తున్నాను. రెండు మానకలకి రెండు మూడు గిద్దలు వేస్తాను, అంటే మూడు అరసలు వేస్తున్నాను. ఒకసారి ఫ్యాన్ ఆఫ్ చేయండి, ఎందుకంటే కళ్ళల్లో పడింది కదా. సాల్ట్, ఇది ఉప్పు ఎక్కువ ఉండదు కదా, మూడు గిద్దలకి మూడు గిద్దలు పట్టింది. చూడండి, నేను సేమ్ కొలతతో పోసాను.
పట్టి ముక్కలు.
ఇప్పుడు మనం దీన్ని పట్టించాక ఆయిల్ పోసుకోవాలి.
ఇప్పుడు ఆయిల్
ఇప్పుడు పోయండి ఆయిల్. దాంతో పోస్తుంది, దీంతో పోస్తుంది. ఓకే, మేమైతే ముక్కలు కొంచెం పెద్దగానే తింటాం, అందుకే ముక్కలు లావుగా కోసినాం. చిన్నగా కోసే వాళ్ళు కూడా ఉంటారు.
ఆయిల్ ఎట్లా చెప్పు.
ఇందులో చాలా రకాలుగా పెడతారు. కొంతమంది ఏమో తాలింపు చేస్తారు, తాలింపు చేసి కలుపుతారు. మేమేమో తాలింపు చేయకుండా చేస్తాం అన్నమాట.
మీ అమ్మగారి ఇంటికాడ ఎట్లా చేస్తారు?
మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే మేము తాలింపు చేసి చేస్తాం. అది నాకు బాగా నచ్చిద్ది, ఇది కూడా నచ్చిద్ది.
ఆయిల్ ఎట్లా పోసుకోవాలో మాట్లాడు.
ఆయిల్ మనకి తగినట్లు దానికి సరిపడా పోసుకోవాలి. దీనికి చూడండి మంచిగా ఇట్లా తడిచినట్లుగా అయిపోయింది కదా, ఇట్లా తడిచినట్లుగా అయిపోయిందాక పోసుకోవాలి. మొత్తం కలపాలి కంప్లీట్గా. ఇట్లా మన మనకి కారం ఉప్పు ఏది కనిపించకుండా తడిగా ఉండాలి. మళ్ళీ మనకి రేపు ఆయిల్ ఊరి ఊరిద్ది అనమాట బాగా.
చూసి పోసుకోవాలని.
చూసి చూసి పోసుకోవాలన్నమాట. చట్నీ చూస్తే మీకు నోరు ఊరుతుంది కదా, కొత్త చట్నీ కదా. కొంచెం పోయండి ఆయిల్, కొంచెం పోయండి ఆయిల్, కొంచెం వేసుకోండి. Okay okay. మెంతిపిండి, జీలకర్ర పిండి ఎన్ని ఉన్నాయో మంచి స్మెల్ వస్తుంది. ఎల్లిపాయలు కొంచెం వేసుకోవాలి ఆయిల్, సరిపోలేదు అనిపిస్తుంది నాకు.
వేసిన ఇందాక ఇందాక వేసినావుగా, మళ్ళీ ఇంకొంచెం
టేస్ట్ చూడాలి. వేసా, చాలా వేసా, కానీ కొంచెం కొంచెం అనిపిస్తుంది.
తేడా చేద్ది అని
నేను తెస్తాను.
నాకు చెప్పు, నేను తెస్తాను.
అది నేను ఆన్ చేయలేదు ఫస్ట్.
చెప్పి మనకి ప్రాసెస్ ఇది ఇలా ఉంటుంది. చెప్పేస్తే ఇదండి పచ్చడి పెట్టే విధానం. నూనె తక్కువైతే రేపు పొద్దున్న పోసి పోసుకోవాలి. చెప్పేసి
పచ్చడి పెట్టే విధానం ఇదండి. మనకి ఆయిల్ తక్కువ ఉన్నట్లయితే రేపు కొంచెం పోసుకోవచ్చు. మనం మూడో రోజు దీన్ని కలుపుకోవాలి కదా, మళ్ళీ గంటతో కలుపుకుంటాం కదా, అప్పుడు ఇంకొంచెం పోసుకోవచ్చు ఆయిల్ తక్కువైతే.
ఉప్పు కారం టేస్ట్
అప్పుడు మనం ఏంటంటే ఇంకా కొంచెం ఎల్లిపాయను ఎల్లిపాయ మిక్సీ చేస్తున్నాను, మెంతిపిండి కూడా పైన పోసుకొని మొత్తం కలుపుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. చూడండి టేస్ట్ ఒకసారి
ఆ రోజు ఉప్పు కారం టేస్ట్ చేస్తాం కలిపినప్పుడు.
ఒకసారి చూస్తారా, సూపర్ ఉంది.
ఉప్పు కారం ఆ రోజు టేస్ట్ చేసి ఏమన్నా కొద్ది గొప్ప తేడా ఉంటే అప్పుడు అడ్జస్ట్మెంట్ చేస్తాం.
ఆ రోజు ఉప్పు కారం చూస్తాం కదా, బాగుంది. ఉప్పు కారం అంతా టేస్ట్ అంతా బాగుంది. ఓకేనా అండి, బాయ్ అండి.